Hi friends, welcome to Indian farmer A to Z Telugu videos. నేను మీ శివ. ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియో వచ్చేసి ఒక చిన్న ఇన్ఫర్మేషన్ అనమాట. అదేంటంటే pigeons ఎగ్స్ పెట్టినప్పుడు ఒకటి అంటే చాలాసార్లు చాలామందికి ఇది అనుభవం అయ్యే ఉంటుంది. ఏంటంటే ఒక pigeon వచ్చేసి ఒక ఎగ్ నార్మల్గా పెద్ద సైజులో పెట్టి ఇంకొక ఎగ్ అనేది చిన్నగా పెడుతుంటుంది. అందుకు కారణాలు ఏంటో ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఇక్కడ చూసారు కదా, ఈ పావురం వచ్చేసి మనకు ఒక టూ ఎగ్స్ అయితే పెట్టింది. ఆల్రెడీ దీనికి చిక్స్ ఉన్నాయన్నమాట. అయితే ఇక్కడ మీరు చూస్తున్నట్లయితే ఇప్పుడు మీకు చూపిస్తాను చూడు, దీంట్లో ఒక ఎగ్ వచ్చేసి చాలా పెద్దగా ఉంది. ఇంకొక ఎగ్ చూస్తే చిన్న బలిగుడ్డ ఎంత అయితే ఉంది. మీరైతే చూడవచ్చు ఇక్కడ పిచ్చుక గుడ్లు ఉంటాయి కదా, ఆ సైజులో ఉందన్నమాట. దాని కారణాలు వచ్చేసి ఎందుకంటే అంటే ఫ్రెండ్స్, మెయిన్గా పోషకాహార లోపం వలన అప్పుడప్పుడు ఇలాంటి ఎగ్స్ అనేవి పెడుతుంటాయి. మీలో మీ పావురాలు ఎవరికైనా ఇలాంటి ఎగ్స్ పెడితే కింద కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా ఈ పోషకాహార లోపం అనేది ఎందుకు వస్తుందంటే ఎక్కువ ఫీడ్ అనేది సరిగా తిననప్పుడు, అదేవిధంగా వీటి చిక్స్ ఉంటాయి కదా ఫ్రెండ్స్, ఆల్రెడీ మనకు చిన్న సైజులో చిక్స్ ఉండి వెంబడి వెంబడి అంటే ఆ చిక్స్ పెద్ద కాకముందుకే మళ్ళీ గుడ్లు అయితే పెడుతుంటాయి కదా. ఇక్కడ మీకు పక్కన చూపిస్తా చూడండి, వీటి రెండు చిక్స్ అయితే ఉండే రీసెంట్గా. ఒకటైతే చనిపోవడం అయితే జరిగింది, ఇంకొకటి బ్లాక్ చిక్ అయితే ఇక్కడ ఉంది కదా, దానికంటే చిన్నది ఇంకొకటి చనిపోయింది. ఇలా ఈ విధంగా అంటే ఈ సైజులో చిక్స్ ఉండి మళ్ళీ ఎగ్స్ పెట్టడానికి ట్రై చేసి అంటే ఆ మీట్ అయ్యి మళ్ళీ ఎగ్స్ పెడతాయి కదా, ఇవి పెద్దగా కాకముందుకే చిన్న సైజులో ఉన్నప్పుడే అలాంటి టైంలో ఇలాంటి అనర్థాలు జరుగుతాయి అన్నమాట. ఇది ఓన్లీ ఫీడింగ్ ప్రాబ్లం. అదేవిధంగా రెగ్యులర్గా ఎగ్స్ పెట్టడం వల్ల కూడా ఇలాంటి అనర్థాలు అప్పుడప్పుడు జరుగుతాయి. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అదేవిధంగా మీకు pigeons గురించి ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ చేయండి. మీకు pigeons గురించి వీడియోస్ కావాలంటే మన ఛానల్లో pigeon ఫార్మింగ్ అనే ప్లేలిస్ట్ అయితే ఉంది. అందులో చాలా వరకు అయితే pigeon వీడియోస్ అయితే ఉన్నాయి. ఒకసారి అయితే వీలైతే వెళ్ళి చూడండి. Thank you watching this video. జై హింద్. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఇలాంటి వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. Bye bye, take care.